మూషిక వాహన ఓ గజానన, హారతులే అందుకో శ్రీ వినాయక. మూషిక వాహన ఓ గజానన, హారతులే అందుకో శ్రీ వినాయక. పార్వతి పరమేశుల ప్రియతనయుడా, పార్వతి పరమేశుల ప్రియతనయుడా, పాలన చేయగా పాహి గణేశ, పాలన చేయగా పాహి గణేశ. ప్రతి భాద్రపద శుద్ధ చవితి రోజున, ప్రతి భాద్రపద శుద్ధ చవితి రోజున నీ పూజలు చేసెను ఈ భక్తులు, నీ పూజలు చేసెను ఈ భక్తులు. చవితి చంద్రుని చూచిన ఆ దేవుడు, చవితి చంద్రుని చూచిన ఆ దేవుడు, నిందుల పాలయ్యను శ్రీకృష్ణుడు, నిందుల పాలయ్యను శ్రీకృష్ణుడు. మూషక వాహన ఓ గజానన, హారతులే అందుకో శ్రీ వినాయక. మూషిక వాహన ఓ గజానన, హారతులే అందుకో శ్రీ వినాయక. మోదకాలు ఉండ్రాళ్ళు నైవేద్యము, మోదకాలు ఉండ్రాళ్ళు నైవేద్యము, కోరి తెచ్చను ఈ భక్తులు, కోరి తెచ్చను ఈ భక్తులు. భక్తుల కోరికలు నెరవేర్చగా, భక్తుల కోరికలు నెరవేర్చగా, వెలసినాడు సిద్ధి గణేశుడు, వెలసినాడు సిద్ధి గణేశుడు. మూషక వాహన ఓ గజానన, హారతులే అందుకో శ్రీ వినాయక. మూషక వాహన ఓ గజానన, హారతులే అందుకో శ్రీ వినాయక.